ధనుర్మాసంలో తిరుప్పావాయిని మనం అనుసంధానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మూడవ పాశురాన్ని అనుసంధానం చేద్దాం. ఈ మూడవ పాశురంలో గోదాదేవి వామనుని యొక్క చరిత్రను ఆధారంగా చేసుకుని ఆ నామం తలిచినంత మాత్రంలోనే దేశక్షేమం కలుగుతుందని విషయాన్ని తనతోటి గోపబాలికలకు తెలియచేస్తూ ఉంది. ఆ పాశురాన్ని అనుసంధానం చేద్దాం. ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంబావైక్కు చాట్రి నీరాడినాల్ தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரிப் பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகள பூங்குவளை போதில் பொறிபண்டுகன் படுப்பா தேங்காதே புக்கிருந்து சிர்த்தமுலை பத்தி வாங்கா கடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலொரும்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. సత్యసంధుడు మహాదాత శుక్రాచార్యుడు దానమియ్యరాదని అడ్డగించిన బలిచక్రవర్తి వామనుని కోర్కె తీర్చుటకు మూడడుగుల భూమిని దానము చేసి నీరు వదలగానే విజృంభించిన వామనుని రూపంలో ఉన్న నారాయణుడు జగములన్నీ తన పాదముతో కొలిచినాడు. బలిని పాతాళానికి అణగదొక్కి అక్కడ రాజుగా చేసినాడు. అలాంటి వాని నామమును పాడుకొనుచు వ్రతమను వంకతో మనము స్నానము ఆడినచో దేశమునకు పట్టిన క్షామము వదిలి నెలకు మూడు వారాలు నిండుగా కురిసి క్షేమము కలుగును. ఆకాశాన్నంటినట్లు పెరిగిన వరిపైరుల నడుమ పెద్ద పెద్ద చేపలు ఎగిరిపడుచుండును. వికసించిన కలువ పువ్వులందు మధువును గ్రోలిన తుమ్మెదలు హాయిగా నిద్రించుచుండును. పాల సముద్రగల సముద్ర కల పెద్ద పెద్ద గోవుల యొక్క పొదుగులను పట్టి పిండగా పాలతో కుండలు నిండిపోవచుండును. ఈ త్రివిక్రమావతారమును తలచినంతానే దేశము సుభిక్షమై ఈ విధమైన సిరి సంపదలతో నిత్య కళ్యాణము పచ్చతోరణముగా వర్ధిల్లునని గోదాదేవి వామన వృత్తాంతమును గోపికలకు సవివరంగా తెలియచేసింది. ఈ వామనుని యొక్క వృత్తాంతాన్ని ఏ సందర్భంలోనైనా తలచిన సకల శుభాలు కలుగుతాయని పెద్దల అభిప్రాయం. వైష్ణవ సంప్రదాయజ్ఞులు కళ్యాణ సమయాల్లో కానీ ఎవరినైనా ఆశీర్వదించవలసిన సందర్భంలో ఈ ఓంగియులహలంద ఉత్తమన్ పేర్పాడి అనేటువంటి పాశురాన్ని అనుసంధానం చేసి వారికి ఆశీర్వచనంగా ఇస్తారు. ఏ సందర్భంలోనైనా వామనుని తలచినంతనే ఆ వామనుడు సకల ఐశ్వర్యములు సమృద్ధిగా ప్రసాదిస్తాడని ఆ వామనుని యొక్క నామంలో ఉన్నటువంటి ఆ త్రివిక్రమ యొక్క నామంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గోదాదేవి ఈ వ్రతమనేటువంటి మిషతో, గోపికలు తెలుపుతున్నటువంటి మిషతో మనందరికీ తెలియచేసింది. అయోనిజైనటువంటి గోదాదేవి తనకు తెలియని విషయం కాదు, కానీ లోకంలో మానవ మాతృరాలిగా అవతరించినందున తను వ్రతాన్ని ఆచరిస్తూ మనం కూడా ఆ వ్రతాన్ని ఆచరించిన మేలు కలుగుతుంది అని తను ఆచరిస్తూ తనతోటి గోపబాలికలతో ఈ వ్రతాన్ని ఆచరింపచేసింది గోదాదేవి. అందుకే ఈ మూడవ పాశురం చాలా గొప్ప పాశురం. దాన్ని మరొక్కసారి మనం అనుసంధానం చేద్దాం. ఓంగియులగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மம்மாரிப் பெய்து ஓங்கு பெரும் சென்னலூருகயலுகளா பூங்குவளை போதில் பொறிபண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சித்தமுறை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தே லொரிம்பாவாய் ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. గోదాదేవి మంగళం. సోచ్చిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించనత్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్యా మనోనందనహేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పురో ఫల్గుణ్యాం తులసీకార్ణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళు దివ్య తిరువడిగళే శరణం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీమన్నారాయణ.